కాబోయే భార్యతో కలిసి ఎయిర్పోర్ట్లోని మీడియా ముందు సమంతకి ఎదురుపడుతూ కనిపిస్తూ దర్శనం ఇచ్చేసిన Akkineni Akhil ఇచ్చేసిన రియాక్షన్ అలానే తన ప్రవర్తనకి ఆఖరికి మీడియానే కొంగు తింటూ వచ్చేసింది. అయితే మనందరికీ తెలిసిన విషయమే, ఒకవైపు నాగ చైతన్య శోభితని రెండవ పెళ్లి చేసుకుని అందరికీ సర్ప్రైజ్ చేస్తూ ఉన్న సమయంలోనే ఇంకా అఖిల్ సైతం తన కొత్త గర్ల్ ఫ్రెండ్ని అభిమానులకి ఎంగేజ్మెంట్తో అయితే సర్ప్రైజ్ ఇవ్వడం జరిగింది. తనకంటే వయసులో పెద్ద అయిన అమ్మని అయితే జైనబిని అయితే ఎంగేజ్మెంట్ చేసుకుని ఈ విషయం పైన చాలా హ్యాపీగా ఉన్నాను అంటూ అఖిల్తో పాటు తన అమ్మ అయిన అమలా సైతం రివీల్ చేసుకుంటూ వచ్చింది పలు పోస్టుల ద్వారా. అలా వీళ్ళిద్దరికి సంబంధించిన విషయాలు అన్నీ కూడా అఫీషియల్ అవుతూ ఉంటే ఇక అఖిల్ కొన్ని రోజుల్లోనే పెళ్లిపేటలు కూడా ఎక్కబోతున్నాడు ఎంతో ఘనంగా అనే విషయాన్ని కూడా రివీల్ చేసుకుంటూ వచ్చారు. ఇకపోతే ఇదంతా ఇలా ఉంటే Akkineni Akhil సమంతల మధ్యన ఉన్న బాండింగ్ ఎంత స్ట్రాంగో మనందరికీ తెలిసిందే. సమంత అక్కినేని కుటుంబంతో ఎంత దూరంగా ఉన్నప్పటికీ కూడా అఖిల్తో ఎప్పుడు కూడా కాంటాక్ట్లోనే ఉంటుంది. వీళ్ళిద్దరి మధ్యన బాండింగ్ సైతం సోషల్ మీడియాలో వార్తలు తప్ప రియాలిటీగా ఎంత స్ట్రాంగ్ బాండింగ్ అన్నది తెలియదు ఎవరికి. అటువంటి బాండింగ్పై ఈరోజు మీడియా వాళ్ళు కొంగు తింటూ వచ్చేశారు. ఇంకా కాబోయే భార్యతో కలిసి ఎయిర్పోర్ట్లో దర్శనం ఇచ్చేశాడు అఖిల్. ఆ విజువల్స్ అన్నిటినీ మీడియా వాళ్ళు క్యాప్చర్ చేస్తూ ఉంటే ఎదురుపడిన సమంతతో అఖిల్ ఇచ్చిన ప్రవర్తన, తనతో ఉన్న ఎఫెక్షన్ చూస్తూ ఉంటే వీరిద్దరి మధ్యన రిలేషన్ ఇప్పటికీ కూడా అదే విధంగా కంటిన్యూ అవుతున్నట్టుగా కనిపించింది. ఏదేమైనా సరే అఖిల్ అలాగే సమంత అయితే ఎయిర్పోర్ట్లో అయితే దర్శనం ఇచ్చేసిన కొన్ని విజువల్స్ అయితే ఇప్పుడు నెట్టింట్లో వైరల్గా మారుతున్నాయి. ఆ ఫొటోస్ ఇప్పుడు మా విధంగా మీరు కూడా చూసేయండి.